దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత అన్ని వేళల్లో దేవాతి దేవుడు మనల్ని కాపాడుచున్న దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. చాలా నమ్మదగిన దేవుడు, మనల్ని ప్రేమిస్తూ అన్ని వేళల్లో మనకు తోడుగా ఉండే మంచి సహాయకుడు, మంచి స్నేహితుడు. ఆయనను బట్టి మనం ఎంతో అతిశయిస్తూ ఉన్నాము. ఆయనకు వేలాది కోట్లాది స్తోత్రాలు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 20 అధ్యాయము మొదటి వచనం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. దేవునికి స్తోత్రం. అన్ని వేళల్లో కూడా దేవుడిచ్చే గొప్ప వాగ్దానాలు ఎంతో అద్భుతమైనవండి. అండి, ఈ వాగ్దానం మన జీవితాల్లో ప్రభువారు నెరవేర్చునుగాక. ఇక్కడ ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక. మన ఆపదల్లో, కష్టాల్లో మనకి ఎవ్వరూ సహాయం చేసేవారు ఉండరు అండి. అయితే మన దేవుడంట మన ఆపదల్లో మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు అంటండి. మన కష్టాల్లో దేవుని ప్రేమిస్తున్నావా దేవుని బిడ్డ? ఆయన్ను ప్రేమిస్తే చాలు, నీకున్నటువంటి అవసరతలు ఎరిగిన దేవుడు నీ ఆపదల నుండి నిన్ను విడిపించి నీకు గొప్ప సహాయం అందించే దేవుడు. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. హల్లెలూయా. యాకోబు అనగా మోసగాడు అని అర్థం. మోసగాడు అనబడినటువంటి యాకోబుని దేవుడు ఇశ్రాయేలుగా మార్చారు. పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో మనసును మార్చుకొని దైవికమైన భయభక్తులు కలిగి ఉంటే నీ బ్రతుకు ఎలాంటిదైనా సరే మార్పు జీవితాన్ని ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నారు. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. నీకు సహాయం అండి. ఇరుకు ఇబ్బందుల్లో ఎవ్వరు కూడా మనకి సహాయం లేని పరిస్థితుల్లో నీ దేవుడు నీకు సహాయకుడు. సహాయం అనగా తిరిగి మరలా మనం ఇవ్వనిది. అంత గొప్ప దేవుడు నీకు సహాయం చేసేటువంటి దేవాతి దేవుడు.
సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఆదుకునే దేవుడు, ఆపదల్లో ఇబ్బందులు ఆదుకునే దేవుడు. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక. నైవేద్యములు, నీవు పాప క్షమాపణ నిమిత్తంగా మారు మనసు పొంది పశ్చాత్తాపడి క్రీస్తు రక్తంలో కడగబడటమే ఆయనకు నిజమైనటువంటి నైవేద్యం. ఒకప్పుడు మరి క్రీస్తు వారి యొక్క మరణానికి ముందు యాజకులు మానవుల యొక్క పాపాల కొరకు ఇలాంటి మరి బలులు అర్పిస్తూ నైవేద్యాలు ఇస్తూ చేసేవారు. ఇప్పుడు మనందరి పాపదోషాల కొరకు ప్రభువారు ఒకేసారి మరణమైపోయారు. ఆయన మనందరి కొరకు ప్రాణం పెట్టారు. కాబట్టి ఇక నీవు ఇప్పుడు ఆయనకి ఇవ్వవలసిన నైవేద్యమైన నీ ప్రార్థనలన్నీ కూడా అదే ఉపవాస ప్రార్థన ఆయనకి నైవేద్యం వంటిది అండి. ఆయన ఎడతెగక నీ ఉపవాస ప్రార్థన ఆలకించి నీకు ప్రతిఫలాన్ని ఇస్తారనమాట అండి. ఎంత అద్భుతమైనటువంటి మాట చూడండి. నీ దహన బలులను అంగీకరించునుగాక. దహన బలులేంటి? బలులు ఇవ్వడం దేవునికి ఇష్టం కాదు. దేవుడు మనల్ని బలులు కోరలేదు. నీ హృదయం నాకు ఇమ్ము అని దేవుడు కోరుకుంటున్నారు. కాబట్టి నీ హృదయాన్ని ఆయనకి ఇవ్వడమే నిజమైనటువంటి బలిని అర్పించినట్లు. కాబట్టి పశ్చాత్తాపడ్డావా, మారు మనసు పొందావా, పాప క్షమాపణ నిమిత్తంగా దేవాతి దేవుణ్ణి ఆరాధించు. ఆయన నిన్ను ఆశీర్వదిస్తారు, దీవిస్తారు, గొప్ప చేస్తారు, ఘనత చేస్తారు, అన్ని విషయాల్లో నీ చేయి పట్టుకుని నడిపిస్తారు, నీ ప్రతి అవసరత తీరుస్తానంటున్నటువంటి దేవునికి నువ్వు భయపడుతున్నావా? ప్రియ సహోదరి సహోదర, ఆయన బిడ్డగా నువ్వు జీవిస్తే ఆయన ఎప్పటికీ కూడా నీ ప్రార్థన ఆలకింపక మానే దేవుడు కాదు. కాబట్టి అందరం కూడా చక్కగా దైవ చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని కలిగి ఉందాం. నిజంగా ఆయన నీ అవసరతలు మంచి స్నేహితుడు, అన్ని వేళల్లో కూడా మనకు తోడుగా నీడగా ఉండే దేవుడు. కాబట్టి ఆయన బిడ్డలుగా నడుచుకుందాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, నీ ప్రేమకు అంతము లేదు ప్రభువా. సర్వ ప్రజల్ని మార్పు చెందాలని కోరుకుంటున్నావు తండ్రి. అవును ప్రభువా, ఎవరైతే నీ యందు భయభక్తులు కలిగి నడుచుకుంటారో వారిని ఆశీర్వదించే దేవుడు. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించినంటున్నావు. ఆశీర్వదించే దేవుడవు ప్రభువా, దీవించే దేవుడవు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి తండ్రి. అలాగే కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, సమస్యలు ఉన్న బిడ్డలకు యేసునామములో విడుదల కలుగునుగాక. మేలుతో నింపి మహిమ పొందు తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.